హలో అండి, welcome back to our channel Bhanu Recipes స్టూడియోలో. టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా చాలా చాలా టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పును వేసి వీటిని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 12 నుంచి 15 వరకు ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని కాస్త 2 ముక్కలుగా తుంచి వేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక పెద్ద కొబ్బరికాయ నుంచి తీసిన పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు, పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. 2 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, అలాగే 7-8 వెల్లుల్లి రెబ్బల్ని వేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్సీకి మెత్తని పేస్ట్ లాగైనా లేక కచ్చా పచ్చగా ఇష్టపడే వాళ్ళు అలాగైనా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేస్తున్నా. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసేసుకుని పోపు పెట్టేసుకోవాలి. పోపు కోసం అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజల్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చిని వేసుకుని తాలింపు బాగా వేగిన తర్వాత ఈ పచ్చడిలోకి వేసుకుని అంతా కలిసేలా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చడి టిఫిన్స్లోకి అలాగే అన్నంలోకి రెండిట్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఇచ్చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి మీ నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.